అంటే అతని దగ్గర అయితే అన్ని ఎవిడెన్స్ ఉన్నాయమ్మా. వాడు చాటింగ్లు చేసినటివి ఉన్నాయి, వాని వీడియోలు ఉన్నాయి. ఈ పూర్ణిమ ఈ పూర్ణిమ అయితే మరీ ఘోరంగా ఉన్నాయి.
ఆ! హ్మ్. హ్మ్.
ఆ ఏదేదో ఆ బొమ్మలతో వంకాయలతో ఆ చేసుకుంటూ వీడియోలు చేసి పంపించినవి ఉన్నాయి.
ఆ! ఆ!
ఇంకా కళ్యా కళ్యాణిది ఉంది.
హ్మ్.
ఇంకా దాదాపు నలభై మంది అమ్మాయిలది ఉంది ఆయన దగ్గర,
ఆ! పాస్టర్ గారు.
సెంట్రల్ చర్చ్ వాళ్ళవి. వాళ్ళతో చాటింగ్లు చేసినట్టు ఉన్నాయి, వాళ్ళకి ఫోటోలు పంపించినటివి, వాళ్ళు వాళ్ళ యోనిలకు దానిలకు ఫోటోలు తీసి ఈయనకి పంపించినటివి.
ఆ! పాస్టర్ గారు.
ఇవన్నీ భయంకరంగా వాళ్ళు దిగంబరిగా ఉండి ఫోన్ ఫోటోలు పెట్టుకొని ఈయనకి పంపించినటివి అన్నీ ఆ లాజర్ అనేటువంటి దగ్గర అన్నీ ఉన్నాయి.
ఆ! పాస్టర్ గారు.
వాడు పెట్టుకొని ఏం చేస్తాడో ఏమో అర్థం కావట్లేదు. వాడు ఏనన్నా ఇస్తే కొంచెం.
అసలు ఎట్లా తీసాడు పాస్టర్ గారు ఆయన ఇవన్నీ? ఇప్పుడు ఇంత ఎవిడెన్స్ ఎవ్వరికీ రాకుండా ఇతనికి ఎట్లొచ్చింది?
ఇతను ఇ- ఇతనికి ఎట్లా వచ్చిందంటే, ఇతను లాజరు రంజిత్ ఓఫీర్ దగ్గర దాదాపు పదహైదు సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు ఉన్నాడు ఈయన.
ఓకే. ఓకే.
రంజి రంజి రంజిత్ ఓఫీర్కు మంచి నమ్మకభటుడు.
ఆ!
అయితే ఒకసారి రంజిత్ ఓఫీర్ తాగి పడుకున్నాడో మరి సంథింగ్ ఏదో జరిగింది.
ఓకే. ఓకే.
జరిగితే ఆ సెల్లుకు ఇతన్ని ఫింగర్ ప్రింట్స్ పెట్టుకున్నాడు, రంజిత్ ఓఫీర్ ఫింగర్ ప్రింట్స్.
ఆ! హ్మ్.
ఆ తాగి పడుకున్న మైకములో ఆ వేరే అమ్మాయికి ఎవరికో కొట్టనికి పోయి కొన్ని ఈయన కొట్టినాడు లాజర్కు.
ఆ!
లాజర్ అవన్నీ సేవ్ చేసి పెట్టుకున్నాడు.
ఆ! పాస్టర్ గారు.
తర తర్వాత రెండోది, ఇతను తాగి పడుకున్న తర్వాత అతని మొబైల్ తీసి తీసుకున్నాడు అన్ని.
ఆ!
ఆ మొబైల్ వాట్సాప్ ఓపెన్ చేసి వాట్సాప్ లో అన్ని ఫోటోలు కొట్టుకొని పెట్టుకున్నాడు.
హ్మ్. హ్మ్.
అంత పచ్చి బూతులు మాట్లాడి పచ్చి వాళ్ళ వీడియోలన్నీ తీసుకోవడము, వాళ్ళ దిగంబరి ఫోటోలు తీపించుకొని తెచ్చుకోవడము.
హ్మ్.
ఉమ్, వీడు ఏమంటారు దాన్ని, మాస్టర్ మైండ్ ఏదో అంటారు కదా, అది చేసుకుంటూ వాళ్ళకు వీడియోలు పంపించడము,
ఆ! పాస్టర్ గారు.
అవన్నీ లాజర్ దగ్గర ఉందమ్మా.
ఆ! పాస్టర్ గారు.
లాజర్ దగ్గర ఒక షెల్లు సపరేట్ గా, లాజర్ దగ్గర ఒక షెల్లు తీసుకుని సపరేట్ గా పెట్టుకున్నాడు. వాడు ఎందుకు పెట్టుకున్నాడో ఏమో, ఇట్లా నేటటోళ్ళకన్నా ఇస్తే కొంచెం ఉపయోగపడుతుంది కదా
అవును పాస్టర్ గారు.
అని బండారం బయటపడి ఏదో ఒకటి. ఓకే, ఇంకొకటి ఏంటంటే ఈ అనిల్ బాబుది బయటికి రానికే ఎవిడెన్స్ ఏం లేవు.
లేదు. అవును. మనం ఏం చేయడానికి లేదు.
ఇంకొకటి ఆ- ఆ ఉన్న- ఏం చేయనీకి లేదు. ఇంకోటి ఎవిడెన్స్ ఉన్న ఒక ఎవిడెన్స్ అది పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చేసి ఆ సిఐ తీసుకున్నాడు, ఇలా వేయలేదు.
హ్మ్. హ్మ్.
సీఐకి అడిగితే ఇంక అది మీకు ఎందుకు అవసరం లేదు అంటున్నట్టు మాట్లాడుతున్నాడు ఆయన.
ఓకే. ఓకే.
ఇప్పుడు వీళ్ళకు సిఐ బెదిరిస్తున్నాడు, వాడు సిఐ గాడు ఎన్నో లక్షలు తిన్నట్టున్నాడు ఆయన దగ్గర.
ఓఫీర్ దగ్గర. ఆ!
ఇంక రివర్స్ వీళ్ళకి బెదిరించేసరికి వీళ్ళు తల్లిదండ్రులు భయపడి మాకు ఆ ఎవిడెన్స్ వద్దు, ఏం వద్దురా నాయన, మాకు ఈ పంచాయతీ వద్దు, మా బతుకు మేము బతుకుతాం, మమ్మల్ని వదిలేసేయండి అని వదిలేసినారు. నేను రాజేష్ నాయక్ మేమందరం కొంచెం వీళ్ళని పట్టుకొని ఏమన్నా పెడదాం అని మీద అని పోయినాం.
ఆ! పాస్టర్ గారు.
పోతే వాళ్ళు ఇంక మా దగ్గర ఎలాంటి ఎవిడెన్స్ లేవు, మా దగ్గరికి రావద్దండి, మేము ఎక్కడికి రాము అని చెప్పేసి చెప్తున్నారు వాళ్ళు.
అంతే భయపడిపోయారు వాళ్ళు.
వాళ్ళు రామన్నప్పుడు మనం ఏం పోయి ఏం చేస్తాం, భయపడిపోయారు. ఫుల్ బెదిరింపు కాల్స్ వచ్చాయి వాళ్ళకి ఫుల్గా,
హ్మ్. ఆ! పాస్టర్ గారు.
ఫుల్ బెదిరింపు కాల్స్ వచ్చినాయి. దాంతో ఇంక వాళ్ళు భయపడిపోయి వాళ్ళు ముందుకు రావట్లేదు. వాళ్ళు ముందుకు రాంది మనం ఏం చేసినా కానీ మనం ఫెయిల్ అయిపోతాం,
ఆ! అంతే గదా! అసలు తల్లిదండ్రే రాకపోతే మనమేం జేస్తాము?
ఉమ్, చేస్- చేయలేము అది.
హ్మ్.
కాబట్టి వాళ్ళు రానికి కూడా వాళ్ళ దగ్గర ఎవిడెన్స్ ఏం లేవు.
ఆ! పాస్టర్ గారు.
సావిత్రి అని కంత్రి ముండది ఆడనే ఉంది, ఇప్పుడు హైదరాబాద్ లోనే ఉంది అది.
ఏ అసలు ఆ పేరు గల నేను చూడలేదు పాస్టర్ గారు చర్చిలో.
వాడిని చంపించిన
అదే నాకు ఆశ్చర్యమేసింది.
అమ్మాయి చర్చికి రావట్లేదు, చర్చిలో ఉండదు అమ్మాయి.
ఆ! పాస్టర్ గారు మరి?
అమ్మాయి కలవట అమ్మాయి కలవ టెంపుల్కి పోతుంది.
ఎందుకని పాస్టర్ గారు మరి వీడు వాడుకుంటున్నప్పుడు?
ఆ అదొక పెద్ద స్టోరీలే అది. ఒకసారి క- సెంట్రల్ చర్చిలో అమ్మాయి కనిపిస్తే నేను స్క్రీన్ షాట్ తీసి పంపించిన నేనికి.
ఆ!
అప్పటి నుంచి అమ్మాయి నేను రంజిత్ ఓఫీర్తో మాట్లాడట్లేదు, రంజిత్ ఓఫీర్కు నాకు ఎలాంటి సంబంధం లేదు, నేను కలవ టెంపుల్కి వెళ్ళిపోతున్నాను అని కర్నూలులో అందరికీ నమ్మించింది. వాళ్ళ తల్లిదండ్రులకు వాళ్ళ మామగారులకు అందరికీ ఇట్లా రంజిత్ ఓఫీర్ కోసం పోయిందని నేను ప్రచారం చేసిన ఇక్కడ.
ఆ! ఆ!
నేను ప్రచారం చేసినందుకు వాళ్ళందరూ అమ్మాయికి తిడితే, లేదు నాకు రంజిత్ ఓఫీర్కి ఎలాంటి సంబంధం లేదు, వానికి నాకు సంబంధమే లేదని, నేను కలవ టెంపుల్కి పోతున్నా, నేను వేరే ప్రాంతంలో ఉంటున్నానని ఇలా నమ్మించింది. ఇప్పుడు ఈ సెంట్రల్ చర్చిలో ఎక్కడన్నా ఈ లైవ్ లో గివ్ లో ఎక్కడన్నా కనిపిస్తే స్క్రీన్ షాట్ తీసి మా వాళ్ళకి ఇస్తారు, ఇక్కడ నేను లేనని మా వాళ్ళకి అందరికి చెప్తా అని చెప్పేసి అమ్మాయి చెప్పుకొని కలవ టెంపుల్కి పోతుంటది, ఈయన దగ్గర పండుకుంటుంటది.
ఆ! పాస్టర్ గారు.
ఉమ్.
మరి పాస్టర్ గారు, ఈ హేము, కృష్ణవేణి వాళ్ళ ఇంట్లోనే ఉంటున్నాడు గదా!
ఓ అబ్బా సెంట్రల్ చర్చికి రాను. ఆ,
వాళ్ళకి తెలియకుండా ఉంటుందా?
ఆ. ఎవరికి?
ఇప్పుడు హేమును, కృష్ణవేణి ఇద్దరు వాళ్ళ ఇంట్లో ఉంటున్నాడు గదా!
కృష్ణవేణికా? ఆవ్.
వాళ్ళకి తెలియకుండానే ఉంటుందా?
వాళ్ళకి అన్ని తెలుసు, తెలియకుండా ఎట్లుంటాడు?
తె హేము వాళ్ళకి తెలిసే ఇట్లా చేస్తున్నారా?
ఆ కృష్ణవే అక్కడ కృష్ణవేణికి సెంట్రల్ చర్చిలో ఉన్న ప్రతి ఒక్కరికి ఈయన చరిత్ర తెలుసు.
ఆ!
ఆ తెలుసు. ఇంకొకటి ఏంటంటే అక్కడ ఉన్న అమ్మాయిలు కొత్త కొత్త అమ్మాయిలను తీసుకొచ్చి ఈ దగ్గర పడుకోబెడితే వాళ్ళకి స్పెషల్ జీతం ఇస్తాడు వీడు.
వాయమ్మో! ఆ!
అక్కడ ఉన్న అమ్మాయిలకు అందరికి వాళ్ళ అండర్ డ్రాయర్ కాడ నుంచి బ్రాండ్ కొనిస్తాడు ఈడే.
ఆ!
ఈ పూర్ణిమ, ఈ కళ్యాణి, ఈ విజయ, అక్కడ నుంచి ఆ వైజాగ్ నుండి వచ్చిన సంధ్య,
హ్మ్.
వీళ్ళందరూ.
ఆ! పాస్టర్ గారు. హలో!